బుజ్జిని ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో ఫస్ట్ విన్నర్గా యాంకర్ అనౌన్స్ చేసి బుజ్జిని ఇంత డిఫరెంట్గా ఆలోచించి రెడీ చేసిన వాళ్ళ అమ్మా నాన్నలని అప్రిషియేట్ చేస్తూ స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాను అని యాంకర్ అనౌన్స్ చేసి సెకండ్ థర్డ్ విన్నర్స్ వాళ్ళ పేరెంట్స్ని కూడా స్టేజ్ పైకి రమ్మంటుంది యాంకర్. ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయడానికి ప్రిన్సిపల్ మేడంని కూడా రమ్మంటుంది. అందరూ పైకి చేరాక first second third prizes distribution చేశాక ఫస్ట్ ప్రైజ్ విన్నర్ బుజ్జికి ప్రైజ్ ఇవ్వాల్సిందిగా ప్రిన్సిపల్ మేడంని కోరుతున్నాం అంటుండగా నేను కాదు వాళ్ళ పేరెంట్స్ చేతుల మీదుగా బుజ్జి ప్రైజ్ అందుకుంటాడు, అంత డిఫరెంట్గా తనని రెడీ చేసినందుకు అని ప్రిన్సిపల్ అంటూ అనామిక కార్తీక్లకి ప్రైజ్ అందిస్తుంది ప్రిన్సిపల్. కింద యాంకర్ అనామిక కార్తీక్లని పైకి రమ్మని చెప్పగానే గౌతమ్ వెటకారంగా, చూసారా ఇప్పుడైనా అహల్య గురించి మీకు తెలిసిందా, అహల్యని అన్ని శాపనార్థాలు పెట్టారు కదా అని చురకంటిస్తాడు. మూతి ముడుచుకొని పైకెక్కుతుంది అనామిక కార్తిక్. ఇక బుజ్జికి ప్రైజ్ అందించబోతుండగా సారీ మేడం అని అంటూ ఉంటాడు బుజ్జి. అందరూ ఆశ్చర్యంగా బుజ్జి వైపు చూస్తుండగా నన్ను ఇలా రెడీ చేసింది మా అమ్మ నాన్న కాదు మా అహల్య అత్త అని అనగానే కోపంతో రగిలిపోతుంది అనామిక. కార్తీక్ కూడా బాధపడతాడు. అప్పుడు మళ్ళీ బుజ్జి ఇలా అంటూ ఉంటాడు, నేను వేసుకోవడానికి తెచ్చిన డ్రెస్ పాడైపోతే అప్పటికప్పుడు స్పాంటేనియస్గా ఆలోచించి మా అత్త నాకు ఈ డ్రెస్ రెడీ చేసి ఇక్కడే మేకప్ చేసింది అని బుజ్జి అనౌన్స్ చేస్తాడు. అలా చెప్పగానే అనామిక ముఖం మాడిపోతుంది. మా అత్త చేతుల మీదుగా నేను ప్రైజ్ అందుకోవాలి అనుకుంటున్నాను అని అనగానే ఓ రైట్ బుజ్జి అలాగే అని ప్రిన్సిపల్ మేడం ఒప్పుకుంటుంది. మా మామయ్య గౌతమ్ని కూడా రమ్మనండి అని బుజ్జి అంటూ ఉండగా అలాగే అని ప్రిన్సిపల్ అంటూ ఉంటుంది. అహల్య గారు గౌతమ్ గారు డయాస్ పైకి రండి అని యాంకర్ అనౌన్స్ చేస్తుంది. ఇక వద్దు బుజ్జి అని అహల్య అడ్డంగా తల ఊపుతూ ఉంటుంది. రా అత్త అని అంటూ ఉంటాడు బుజ్జి. మనం వెళ్ళొద్దండి, మీ అక్క బావలకి కోపం వస్తుంది అని అంటూ ఉంటుంది అహల్య. అవును అన్నట్టు తల ఊపుతాడు గౌతమ్. రండి అహల్య గారు, రండి గౌతమ్ గారు అని అంటూ ఉంటుంది ప్రిన్సిపల్. ఇక వెళ్ళండి అని అర్జున్ సుభద్ర కూడా అనడంతో పదండి అంటూ గౌతమ్ అహల్యని తీసుకుని డయాస్ పైకి ఎక్కుతాడు. ఇక ప్రైజ్ ఇవ్వమన్నట్టు కోపంగా అహల్యకి ప్రైజ్ అందిస్తుంది అనామిక. దాంతో బుజ్జికి ప్రైజ్ అందిస్తారు గౌతమ్, అహల్య. హ్యాపీగా బుజ్జి ప్రైజ్ అందుకుంటాడు. ఇంత డిఫరెంట్గా రెడీ చేయాలని మీకు ఎందుకు అనిపించింది అని ప్రిన్సిపల్ అంటూ అహల్యకి మైక్ అందించగానే అహల్య మాట్లాడడం స్టార్ట్ చేస్తుంది. భరతమాత మా ఇంటి దేవత, దేశానికి సేవ చేసిన ఎంతోమంది వ్యక్తులు మా ఫ్యామిలీలో ఉన్నారు. మేజర్ అర్జున్ ప్రసాద్ గారు దేశానికి ఎనలేని సేవ చేశారు. ఫస్ట్ మా బుజ్జి కూడా మా సార్ లాగా వాళ్ళ తాతయ్యలాగా మేజర్లా రెడీ అవ్వడానికి డ్రెస్ సెలెక్ట్ చేసుకున్నాడు. కానీ అనుకోకుండా అది పాడైపోయింది. అందుకని మా సార్ అర్జున్ ప్రసాద్కి ఇష్టమైన భరతమాతలా మా బుజ్జిని రెడీ చేశాను అని అహల్య చెప్తూ ఉంటుంది. అర్జున్ ప్రసాద్ కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. ఇక నేను అనుకున్నది ఒకటి, ఇక్కడ జరిగేది ఒకటి, దాన్ని లక్ బాగున్నట్టుంది అని అంటూ ఉంటుంది అతిథి. భానుమతి మనకు కూడా టైం వస్తుంది అని అంటూ ఉంటుంది. గౌతమ్కి మైక్ అందించగానే గౌతమ్ కూడా మాట్లాడుతూ, భరతమాత అంటే మాకందరికీ గౌరవం, అహల్య అంటే మా కుటుంబం మొత్తానికి గౌరవం, నమ్మకం. తను ఏది చేసినా సక్సెస్ అవుతుంది అని అంటూ తను నా భార్యగా లభించడం నా లక్ అని అంటుంటాడు గౌతమ్. ఆ మాటలు విని అతిథి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక నీ బంగారం స్టేజ్ ఎక్కిందన్నా, కాసేపట్లో ప్రోగ్రాం ముగుస్తుంది, అందరూ ఇంటికి వెళ్ళిపోతారు, నీ ప్లాన్ ఫెయిల్ అయినట్టే అని అసిస్టెంట్ బుల్లబ్బాయితో అంటూ ఉండగా, ఏబీసీ ప్లాన్తో పాటు ఈరోజు డి ప్లాన్ కూడా రెడీ చేశానురా అంటూ రౌడీలకి అసిస్టెంట్కి ప్లాన్ వివరించగా ఓకే అంటారు అందరూ. గౌతమ్ స్పీచ్ ఇస్తూ ఉండగా ఒక స్మోక్ బాంబుని పట్టుకొని బుల్లబ్బాయి స్టేజ్ దగ్గరికి వెళ్ళి దానిపై విసురుతాడు. అప్పుడే రౌడీలు పైకెక్కి ఒక అమ్మాయి తలకి ముసుగు వేసి అక్కడి నుంచి లాక్కొచ్చుకుంటారు. అది అహల్య అని బుల్లబ్బాయి అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు మిగతా వాళ్ళందరూ ఇంటికి చేరతారు. ఇక్కడ కుర్చీకి కట్టేస్తారు ఆ అమ్మాయిని. అహల్య అనుకుంటూ ఉంటాడు బుల్లబ్బాయి, ఎన్నాళ్ళైంది బంగారం నీకోసం ఎదురు చూడబట్టి, నా కలలు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నాను, నా కళ్ళు వాచిపోయాయి, ఎన్ని కలలు కన్నాను, ఎన్ని అవమానాల పాలయ్యాను, ఈరోజు నీకు నాకు పెళ్ళి, ఎవరు అడ్డుకునేది లేదు అని బుల్లబ్బాయి అంటూ బాజా భజంత్రీలు పురోహితుణ్ణి దండల్ని అందరినీ పిలిపించరా అని అసిస్టెంట్తో బుల్లబ్బాయి అంటూ ఉండగా, అవన్నీ ఇప్పుడు సిచ్యువేషన్ కాదన్నా తాళి మాత్రం ఉంది కట్టేయ్ అని అంటూ ఉంటాడు అసిస్టెంట్. ఎందుకురా అందరినీ పిలిపించు అంటూ ఉండగా, ఆ సిచ్యువేషన్ ఈ సిచ్యువేషన్ ఒకటే అన్నా, ఫస్ట్ వదిన మెడలో నువ్వు తాళి కట్టేయ్ అని అంటూ ఉంటాడు అసిస్టెంట్. అంతేనంటావా అంటూ తాళి అందుకొని అక్కడున్న అమ్మాయి మెడలో కట్టబోతూ ఉండగా ఇక అసిస్టెంట్, అన్నా లైఫ్లో ఫస్ట్ టైం పెళ్లి చేసుకోబోతున్నావు, వదిన ముసుగు తీసి వదిన కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ గుడ్ ఫీల్తో లవ్లీ మూమెంట్తో తాళి కట్టన్నా అని అనగానే మంచి ఐడియారా అంటూ ఆ అమ్మాయి ముసుగు తీస్తాడు. దాంతో అక్కడున్న వాళ్ళందరూ షాక్ అవుతారు. అక్కడున్నది అహల్య కాదు, అనామిక. నువ్వెవరు మేడం, ఇక్కడికి ఎలా వచ్చావు, ఎవరు నువ్వు, అసలు నువ్వేం చేస్తున్నావు, నా బంగారం ఏమైంది అని బుల్లబ్బాయి క్వశ్చన్స్ వేస్తూ ఉంటాడు. అన్నా మనం మారువేషంలో ఉన్నాం కదా, మనలాగే వదిన కూడా మారువేషంలో ఉందేమో అనగానే లాగి పెట్టి కొడతాడు బుల్లబ్బాయి. మనకు మారువేషాలు వేయడానికి అవసరం ఉంది కానీ నా బంగారానికి ఏంట్రా అవసరం అని అంటూ మళ్ళీ అనామికని నిలదీస్తూ ఉంటాడు బుల్లబ్బాయి. అనామిక నోట్లో ఆ క్లాత్ ఉండడంతో ఊ ఊ అంటుందే తప్ప సమాధానం చెప్పదు. ఏంట్రా ఇది మాట్లాడట్లేదు, దీనికి ఏమైనా మూగనా అంటూ ఉండగా నోట్లో క్లాత్ ఉంది కదన్నా అంటాడు అసిస్టెంట్. దాంతో నోటిలోని క్లాత్ తీసేస్తాడు బుల్లబ్బాయి. దాంతో తిట్ల పురాణం స్టార్ట్ చేస్తుంది అనామిక. బేవర్స్ దరిద్రులారా, కోస్తే ఊరంతటికి సరిపోయేలా ఉన్నారు, నన్నెందుకు తీసుకొచ్చారా అని అనామిక బండబూతులు తిడుతూ ఉండగా తట్టుకోలేకపోతారు బుల్లబ్బాయి రౌడీలు. మళ్ళీ నోటిలో గుడ్డని కుక్కేసి జాగ్రత్తగా మాట్లాడండి మేడం, కాస్త డీసెంట్గా బిహేవ్ చేయండి, మర్యాద ఇవ్వండి, రెస్పెక్ట్ ఇవ్వండి అంటూ ఉండగా అంటుంది అనామిక. మళ్ళీ నోట్లో క్లాత్ తీయగానే అసలు నీ బంగారం ఎవరో నాకెలా తెలుసురా, మీరే తీసుకొచ్చారా బేవస్రా అని తిడుతూ ఉంటుంది అనామిక. మరోవైపు అందరూ ఇంటికి చేరుతారు. అక్కడ అసలు స్మోక్ బాంబ్ ఎలా వచ్చింది, ఎవరు కిడ్నాప్ అయ్యారు అని అందరూ ఆలోచిస్తూ ఉంటారు. బుజ్జి మీద కళ్ళు పల్లేదు అని అంటూ ఉంటుంది భానుమతి. అహల్య అత్త నన్ను కాపాడింది, ఆ స్మోక్ బాంబ్లో అహల్య అత్త నన్ను గట్టిగా పట్టుకుంది, గౌతమ్ మామ అహల్య అత్త ఇద్దరూ కలిసి నన్ను బయటికి తీసుకొచ్చారు అని అంటూ ఉండగా చుట్టూ చూసి నా పిల్ల మీదురా మీ అమ్మేదిరా అని అంటూ ఉంటాడు కార్తిక్. నీ నేను అదే ఆలోచిస్తున్నా అనగానే అందరూ అనామిక లేదని గుర్తించి అయ్యో అయ్యో అనామిక ఎక్కడా అని అనుకుంటూ ఉండగా నా అనామిక నీకోసమే ఇంటికి ఇల్లరికం వచ్చాను, నువ్వు లేకపోతే నేనెలా అని శ్లోకాలు పెడుతూ ఉంటాడు. అప్పుడు గౌతమ్ వచ్చి బావా ఏం కాదక్కకి, మనం పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అని ధైర్యం చెప్తూ ఉంటాడు. మరోవైపు అనామిక బుల్లబ్బాయిని బండబూతులు తిడుతూ ఉంటుంది. ఇక అహల్య కాదని అనామిక అని అనామికని బుల్లబ్బాయి వదిలేస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.